ఎప్పుడో ఒకప్పుడు విస్తారమైన ఎడారి మధ్యలో ఒక అద్భుతమైన కంచుకోట ఉందని ప్రజల్లో ఒక పురాణం ఉండేది. ఆ కోట ఉదయపు కాంతిలో ఇంద్రధనుస్సు రంగుల్లో మెరుస్తుందని అంటారు. ఒక గ్రామంలో ఆర్యన్ అనే సాహసవంతుడు ఉండేవాడు. అతనికి ఆ కంచుకోట రహస్యం తెలుసుకోవాలనే ఆరాటం వచ్చింది. ఒక నీటికుండ, దిక్సూచి, చిన్న ఖడ్గం తీసుకుని ఎడారివైపు బయల్దేరాడు. మధ్యలో ఎడారి ఇసుకలు తుఫానులా ఎగిశాయి. ఆర్యన్ ముందుకు సాగుతుండగా ఒక వృద్ధుడు ప్రత్యక్షమై అన్నాడు, ఈ కోటను పొందాలంటే నీ హృదయం పారదర్శకంగా ఉండాలి, అబద్ధం లేకుండా. ఆర్యన్ తలవంచి నిజాయితీగా ముందుకు నడిచాడు. చివరికి ఆర్యన్ కోట తలుపు దగ్గరికి చేరాడు. తలుపు ముందు ఇలా వ్రాయబడి ఉంది: సత్యమేవ ద్వారం. అతను తన ప్రయాణంలోని తప్పులను ఒప్పుకొని నిజమైన హృదయంతో ప్రార్థించాడు. తలుపు మెల్లగా తెరుచుకుంది. లోపలంతా పారదర్శక కంచుతో నిండిపోయింది. గోడలమీద కాంతి ప్రతిబింబాలు, నీటి ప్రవాహం, సంగీతమై మారుతున్న గాలులు. కోట యొక్క రహస్యం తెలిసింది: నిజాయితీ, శాంతి మరియు కాంతి. ఆర్యన్ తిరిగి గ్రామానికి వచ్చి అన్నాడు, కంచుకోట మన మనస్సులోనే ఉంది. అది శుభ్రంగా అది శుభ్రంగా, నిజాయితీతో నిండినప్పుడు మనమే కాంతి అవుతాం. ప్రజలు ఆయన మాటలు విని ప్రేరణ పొందారు. మోరల్: నిజాయితీతో ఉన్న హృదయం అదే కంచుకోట.
Please like, share and subscribe to my channel.